rasiphalalu ఇప్పుడు మన స్టార్ మాలో ఆదివారం ఉదయం ఏడు గంటలకు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, మాఘమాసం, శిశిర ఋతువు, బహుళపక్షం, మంగళవారం, పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. షష్ఠి పూర్తిగా ఉన్నది. చిత్తా నక్షత్రం ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, వర్జం మధ్యాహ్నం ఒంటి గంట యాభై మూడు నిమిషాల నుండి మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుండి తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు, రాత్రి పది గంటల యాభై ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర గంటల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. సుబ్రహ్మణ్య స్వామి వారి అష్టకం చదవండి. రుణ బాధలు అధికంగా ఉన్నవారు ఈ రోజు నుండి ఇరవై ఒక్క రోజుల పాటు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. మేషరాశి. కొత్త ఉద్యోగ ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్య విషయాలలో జాగ్రత్తలు అవసరం. వృషభ రాశి. కార్యానుకూలత అంతంత మాత్రంగా ఉంటుంది. వృత్తిరీత్యా అదనపు బరువు బాధ్యతలను అందుకోవలసి ఉంటుంది. మిథున రాశి. వ్యాపార నిమిత్తం పెట్టే పెట్టుబడులలో మార్పులు ఏర్పడతాయి. అనుకున్న సమయానికి అనుకున్నంత ధనం చేతికి రాకపోవచ్చు. కర్కాటక రాశి. కొత్త మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. సంఘంలో గుర్తింపు ఉన్నవారితోటి మనకి పరిచయాలు అనుకూలిస్తాయి. సింహరాశి. నూతన ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. స్నేహితుల ద్వారా మంచి సమాచారాన్ని అందుకుంటారు. కన్యారాశి. దూరపు బంధువుల ద్వారా ముఖ్యమైన సమాచారం అందుతుంది. ఆర్థిక పురోగతిని సాధిస్తారు. తులారాశి. నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. కొత్త కార్యక్రమాలలో పురోగతిని సాధిస్తారు. వృశ్చిక రాశి. కుటుంబపరమైనటువంటి అంశాలలో పురోగతి ఏర్పడుతుంది. భూ సంబంధమైన వివాదాలు పరిష్కార పరిష్కార దిశకు చేరుకుంటాయి.
ధనస్సు రాశి ఆరోగ్య విషయాలలో జాగ్రత్తలు అవసరం. భూ వివాదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. మకర రాశి కొత్త ఉద్యోగ ప్రయత్నాలలో ఆటంకాలు ఏర్పడతాయి. వచ్చిన ఉద్యోగాన్ని అందుకోలేక సతమతమవుతారు. కుంభరాశి వ్యాపార నిమిత్తం కొత్త పెట్టుబడులకు సంబంధించిన అంశాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కుటుంబపరమైనటువంటి ఒత్తిడి మరింతగా పెరుగుతుంది. మీనరాశి వృత్తి ఉద్యోగాలలో మార్పులు ఏర్పడతాయి. మనసు చికాకు కలిగించే అంశాలు తరచుగా వినవలసి వస్తుంది.